ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకి ప్రభు పేరట శుభాలు అలాగే వందనములు కూడా తెలియచేస్తూ ఉన్నా. ప్రతిదినము ప్రతిరోజు ప్రభు సన్నిధిలో ప్రార్థనలో ఏకీవిస్తూ చిన్న క్లుప్త సందేశమును పాటలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. మొదటి ప్రాధాన్యత మనమందరము కూడా దేవుడికి ఇస్తూ ఉన్నాం కాబట్టి మన జీవితంలో ఊహకు మించిన గొప్ప కార్యములు ప్రభు జరిగించబోతూ ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఓ పాట పాడుతూ తదుపరి చిన్న వాక్యము చదువుకొని ప్రార్థనలు ఏకీవించేవారు ఉండాలని ప్రభు పేరట కూడా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తెలియచేస్తూ ఉన్నాను. స్తోత్రం, హల్లెలూయా. సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని, సృష్టికర్తవు నీవేనని, దైవిక స్వస్థత నీలోనని, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు, యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని, యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని, వేనోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే, వేనోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు, యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని, యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని. స్తోత్రం. యోవేలు గ్రంథకర్త ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట 2:27లో, నేనే మీ దేవుడనైన యెహోవాననియు నేను తప్ప వేరొక దేవుడును లేడనియు మీరు తెలుసుకుందరు, నా జనులు ఇక ఎన్నడూను సిగ్గునందరు. దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 27వ వాక్కులో నిజమే కదా, దేవుడు అంటూ ఉన్నాడు, నేను తప్ప మరొక దేవుడు నీకు లేడు. ఆకాశం అందే కానీ భూమి అందే కానీ భూమి కిందను కూడా దేవుడైన యెహోవా తప్ప మరొక దేవుడు లేడని స్పష్టంగా మనకు వాక్కుల ద్వారా దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి యెహోవానైన నేను తప్ప వేరొక దేవుడు నీకు లేడని మీరు తెలుసుకోవాలి. ఇక నా జనులు ఎన్నడూ ఎప్పుడు కూడా సిగ్గుపడరు. ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయనతో ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలో నిలిచి ఉన్నప్పుడు, ఆయన తప్ప నాకు ఇంకా ఎవరు కూడా లేరు అని దేవుడి మీద ఆధారపడి జీవిస్తున్నప్పుడు ఆ దేవాది దేవుడి యొక్క కృప నీకు తోడై ఉంటుంది. బలముగా నువ్వు నమ్మాలి, రూఢిగా నువ్వు నమ్మాలి, స్థిరత్వం కలిగి నమ్మాలి, దేవుడి యొక్క కృపలో నీవు నమ్మాలి. అప్పుడే దేవుడు నిన్ను సిగ్గుపడనీయడు. ప్రతి విషయములో దేవుడు చేయి నీకు తోడై ఉంటుంది. సృష్టించిన సృష్టికర్త ఆయనే. సృష్టికర్తకు సమస్తమును తెలియను, ఆయనకు అసాధ్యం అనేది ఏది కూడా లేదు. కాబట్టి ఆయన కృప వెంబడి కృప నీకు కుమ్మరింపబడాలి అని అంటే, సృష్టికర్త యొక్క కృప చేత నువ్వు నింపబడి ఉండాలి అని అంటే, ఆయన ఇస్తున్నటువంటి దైవిక స్వస్థతలో ప్రతి ఒక్కరూ ఉండాలి. ఆయన జనులు ఇక ఎప్పుడు ఎన్నడూ కూడా సిగ్గుపడరు. యేసయ్య తప్ప మరి ఇంకెవ్వరు కూడా మన జీవితంలో, మన హృదయాల్లో, మన తలంపులు, ఆలోచనలో ఉండకూడదు, రాకూడదు, రానివ్వకూడదు. యేసయ్యే మనకు తోడై ఉండాలి. యేసు తప్ప మరి ఇంకెవ్వరు కూడా ఉండడానికి వీల్లేదు. యేసయ్య మనలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. నీ హృదయములో యేసయ్యకును స్థానాన్ని ఇచ్చి చూడు. నీ హృదయం అనేటువంటి తలుపు దగ్గర దేవుడు తట్టుచూ ఉన్నాడు. ఎవరైతే దేవుడి యొక్క స్వరము విని ఆ తలుపును తీస్తారో అప్పుడు దేవాది దేవుడు వారితో మరి మనతో దేవుడు మనము దేవుడితో కలిసి సహబంతి భోజనం చేయడానికి కూడా ఇష్టపడుతున్నాడు. అప్పుడు దేవుడి స్వరము నీవు వింటావు, దేవుడి మీద ఆధారపడతావు. సృష్టికర్త అయిన దేవుడు తప్ప నీకు ఇంకేది ఆధారము లేదన్నప్పుడు దేవుడు నీ పట్ల కార్యములు జరిగిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యము జరిగించాలి అని అంటే దేవుడు యోవేలు గ్రంథకర్త ద్వారా మాట్లాడి, నీ దేవుడనైన యెహోవాను నేను తప్ప మరి ఇంకెవ్వరు కూడా లేరు. నేనే నీ దేవుడను, నీ కొరకు నేను ప్రాణం పెట్టి ఉన్నా, నీ కొరకు నేను ఆఖరి రక్తపు బొట్టు దార పోసి ఉన్నా, నేను పొందిన గాయముల చేత మీకు దేవుడు స్వస్థత కలుగ చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. నమ్మదగిన దేవుడి దగ్గర విశ్వాసము కలిగి నీ ఉండున్నట్లయితే ఆ దేవాతి దేవుడు కృప వెంబడి కృప నీకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృపలో జయగీతమును పాడాలి అంటే, కృప వెంబడి కృపను పొందుకోవాలంటే అయితే ఒక్క నిమిషము, ఒక్క క్షణము ఉన్న ప్లేస్లోనే, ఉన్న స్థలములోనే ప్రార్థనలో ఏకీవించడానికి ప్రయత్నం చేయి. ప్రార్థన.
పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. నేనే మీ దేవుడనైన యెహోవా, నేను తప్ప వేరొక దేవుడు మీకు లేడు అని మీరు రూఢిగా తెలుసుకొనుడని చెప్పిన మాటను బట్టి నీకు స్తోత్రములు, వందనాలు. సృష్టించిన సృష్టికర్త నీవే ప్రభా, నువ్వు తప్ప మాకు ఇంకెవరూ లేరు ప్రభా. కృప వెంబటి కృపను మాపై కుమ్మరింప చేయగలిగిన దేవుడు అయ్యా, దైవికమైన స్వస్థత మాలో అనుగ్రహించగలిగిన దేవాతి దేవుడు నీవైనందుకు స్తోత్రము. నీ అందు శరణు శరణు మహాప్రభు అంటూ నీ పాద పద్మముల చెంత ప్రణమిల్లుతున్నప్పుడు ప్రభా, మా జీవితాల్లో ఒక అద్భుతమును, ఆశ్చర్యమైన కార్యమును మీరు జరిగించమని అడుగుచున్నా. నీ కృప వెంబడి కృపను కుమ్మరింపచేసి మేము అనుకున్నవి అనుకున్నట్టు జరుగునట్లు ప్రభా, ఆత్మీయ జీవితంలో మెరుగుపరచబడినట్లు మా హృదయంలో, మా తలంపులో, మా ఆలోచనలో ప్రభా, నీవు తప్ప మరి ఇంకెవ్వరికి కూడా స్థానము లేదు నాయన. నీవు తప్ప మరి ఇంకెవ్వరికి కూడా చోటే లేదు. కాబట్టి ప్రభా, నీ చిత్తం మా పట్ల నెరవేర్చండి. మమ్ముల మేము మీ చేతులకు సమర్పించుకుంటున్నప్పుడు ప్రభా, నీ అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు మా అందరి పట్ల, లైవ్లో వీక్షిస్తున్న, లైవ్లో ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరి పట్ల మీరు అనుగ్రహించి సహాయములు చేయమని, సమస్త ఘనత మహిమ ప్రభావములు కూడా మా అందరి ద్వారా మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములోనే ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రతిదినము ప్రార్థనలు గడుపుతూ మరి ప్రభు యొక్క ప్రార్థనలు ఏకీవిస్తున్న మీ అందరికీ దేవుడు శుభాలు కలగ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్ముల మీ కుటుంబాల దీవించునుగాక. ఆమేన్.